నమస్కారం అండి. నా పేరు doctor Uma, Uma's dental clinic, Addagutta, KPHB. మనము రీసెంట్గా ఉన్న కంప్లైంట్స్లో క్యావిటీస్ ఎక్కువగా చూస్తున్నామండి. చిన్నపిల్లల్లో అనే కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం క్యావిటీస్ చూస్తున్నాం. ఎలా ఉంటాయి, ఎందుకు ఈ క్యావిటీస్ ఇంతగా ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఫైండ్ అవుట్ చేస్తున్నాము అని అంటే, main first of all reason మనకి ఫుడ్ హ్యాబిట్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం. చిన్నపిల్లల్లో తీసుకున్నాము అని అనుకుంటే, చిన్నపిల్లల్లో ఎలా ఉంటుంది అంటే మిల్క్ ఫీడింగ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు సాలిడ్ ఫుడ్కి అంటే అలవాటు అయ్యే కంటే ముందు మిల్క్ ఫీడింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో ఏంటి అంటే ముందు పళ్ళల్లో ఎక్కువ క్యావిటీస్ చూస్తున్నాం అనమాట. ఈ క్యావిటీస్ రాకుండా ఏం చేసుకోవాలి, అట్లీస్ట్ ఫస్ట్ మనం చిన్న క్యావిటీస్ ఉన్నప్పుడే ఫైండ్ అవుట్ చేసుకోగలిగితే కన్సల్టేషన్లో వాటిని జస్ట్ నార్మల్ రెగ్యులర్ ఫిల్లింగ్స్ ద్వారా తీసేసుకోవచ్చు. లేదు అని అనుకున్నప్పుడు ఇంకా డీప్ అయిపోయి ఒకదాని నుంచి ఒకదానికి ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి అలా అనుకున్నప్పుడు ఏం చేస్తాము అని అంటే, సో మీరు ఫుడ్ ఎలా తీసుకున్న తర్వాత మిల్క్ ఫీడింగ్ తర్వాత పాటించాల్సిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇలాంటి ప్రాబ్లము ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా. సో అది కానీ మీకు తెలుసున్నారు అని అనుకుంటే, అది ఫాలో అయ్యారు అనుకుంటే, ఇట్లా స్ప్రెడ్డింగ్ అంటే ముందు పళ్ళకి కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటితోనే ఫుడ్ సక్ చేసినప్పుడు, మిల్క్ సక్ చేస్తున్నప్పుడు వీటి మీదనే ఎక్కువ మిల్క్ ఉన్న పదార్థం అనేది స్టిక్ అవుతూ ఉంటుంది అనమాట, ఆ లాక్టోజ్ అనమాట. సో మనకి ఎలా ఉంటుందంటే దానివల్ల క్యావిటీస్ పక్కదానికి, దాని నుంచి ఇంకొక పక్కదానికి, పిల్లలు బ్రషింగ్ హ్యాబిట్స్ ఎవరికి మెయింటైన్ అవ్వవు, వాళ్ళు బ్రష్ చేసుకోలేరు కాబట్టి ఏమంటారు వాళ్ళకి ఎక్కువ ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. వీటిని ఎలా నివారించుకోవచ్చు అని అనుకుంటే, వాళ్ళు తీసుకున్న వెంటనే మిల్క్ ఫీడింగ్ అయిపోయిన వెంటనే జస్ట్ మన ఫింగర్తో కానీ ఒక ఇది దొరుకుతుంది అనమాట, మనకి ఏమంటారు బ్యాండేజ్ క్లాత్ లాగా దొరుకుతుంది. దానితో మనం ఒక గాజ్ పీస్ అంటారనమాట, దాంట్లో కాటన్ పెట్టి ఒక్కసారి జస్ట్ తడి కాటనే, తడి గాజ్ పీసే ఒకసారి మీరు ఇలా అనగలిగితే, పళ్ళన్నీ వైప్ చేయగలిగితే జస్ట్ సింగిల్ టైం చాలు, దానిపైన ఉన్న స్టిక్ అయిన ఫుడ్ అంతా మాత్రం వెళ్ళిపోతుంది. సో క్యావిటీస్ ఒకదాని నుంచి ఇంకొక దానికి ఎక్స్టెండ్ అవ్వకుండా అక్కడితో నివారించుకోవచ్చు. సో జనరల్ కన్సల్టేషన్కి మనం తీసుకెళ్తూ ఉండాలన్నమాట పిల్లల్ని, లైక్ 3 to 6 months వాళ్ళల్లో. ఎందుకు అంటే బ్రషింగ్ హ్యాబిట్స్ ఉండవు కాబట్టి తీసుకున్న ఫుడ్ పళ్ళల్లో అలానే స్టిక్ అయి ఉంటుంది. సో ఎక్కడైనా మీరు చిన్న క్యావిటీస్ అబ్జర్వ్ చేసినా లేదా పిల్లలు ఎక్కడైనా నొప్పి అని చెప్తున్నా ఆ స్టేజ్ నుంచి, అంటే చిన్న చిన్న cavity స్టేజ్ నుంచి అది కాస్త డీప్గా వెళ్తుంది, దానికి ఇండికేషన్ పిల్లలు ఫుడ్ అందులో స్టక్ అవుతున్నప్పుడు పెయిన్ చెప్తున్నారు అని అనుకోవచ్చు. సో అలాంటప్పుడు కన్సల్టేషన్కి వెళ్తే ఏమవుతుందంటే, సో అక్కడే ఫుడ్ బ్లాక్ అవ్వకుండా root canal treatment, pulpotomy, pulpectomy, చిన్నపిల్లలకి చేసే ట్రీట్మెంట్ root canal ట్రీట్మెంట్ని ఇలా అంటారనమాట. వాటి దాకా వెళ్లకుండా, అంత దాకా ట్రీట్మెంట్ ప్రొలాంగ్ అవ్వకుండా జస్ట్ ఇనీషియల్ స్టేజ్లో క్యావిటీస్ ఉన్నప్పుడే మీకు ఆ cavity ని క్లీన్ చేసేసి అందులో ఫిల్లింగ్ చేసేస్తారు. సో that మీకు ఫుడ్ లాడ్జ్మెంట్ ఉండదు, ఆ cavity ఉన్న ఏరియాలో ఫుడ్ ఇరుక్కోవడం ఉండదు, దానివల్ల పిల్లలకి పెయిన్ ఎక్స్పీరియన్స్ అయ్యే ప్రాబ్లం ఉండదన్నమాట. పెయిన్ లేకుండా నార్మల్గా ఫుడ్ తీసుకోగలుగుతారు. దాని తర్వాత ఏ వయసులో ఊడిపోవాల్సిన పళ్ళు సో ఉంటుందన్నమాట. ఈ ఏజ్లో ప్రైమరీ టీత్ ఊడిపోయి పర్మనెంట్ టీత్ వస్తాయి. సో అంతవరకు మీరు ఈ పాల పళ్ళను కాపాడుకోగలిగితే పర్మనెంట్ డెంటిషన్ కూడా దీని అకార్డింగ్ టు వస్తుందన్నమాట. కాబట్టి ఆ పాల పళ్ళు మనము ఎందుకు సేవ్ చేసుకోవాలి అని అనుకుంటే పర్మనెంట్ టూత్ వచ్చే ఇన్ఫెక్షన్స్కి తగ్గించుకోవడానికి సో ఈ పళ్ళు మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాల పళ్ళు ఊడిపోయిన తర్వాత పర్మనెంట్ డెంటిషన్ స్టార్ట్ అవుతుంది. ఈ పర్మనెంట్ డెంటిషన్ స్టార్ట్ అయిన ఎర్లీ ఏజ్లో ఏంటి అంటే మనకి అగ్లీ డక్లింగ్ స్టేజ్ అని అంటారనమాట. ఫస్ట్ స్పేసింగ్తో వస్తాయి. పర్మనెంట్ పళ్ళు రావడమే కొంచెం ముందుకి వెనక్కి అలా వస్తాయి అన్నమాట. ఎందుకు పాల పళ్ళు కరెక్ట్గా ఊడే టైంలో ఇది ఇక్కడే ఉండాలి. సో అది ఎక్కడ ఊడితే ఆ ఏరియాలో పర్మనెంట్ టూత్ రావాలి అని ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ 4, 5 అని ఉంటాయి అన్నమాట ఆ టీత్ చిన్నపిల్లలు. వాటిల్లో ఏంటి అంటే అవి ఊడిపోయినప్పుడు ఆ ఏరియాలో ప్రీమోలార్స్ అని వస్తాయి అన్నమాట. సో మనకి కెనైన్ ఏరియాలో కెనైనే రావాలి, ఇన్సిజర్స్ ఏరియాలో ఇన్సైజర్సే రావాలి అన్నట్లు ఉంటుంది. సో ఈ డెంటిషన్ని అకార్డింగ్ బేస్ చేసుకుని మనకు పర్మనెంట్ డెంటిషన్ ఉంటుందన్నమాట. సో ఈ పళ్ళు మనము ఇవి వదిలేసాము, ఈ చిన్న చిన్న ముక్కలుగా ఉన్నవి ప్రైమరీ టీత్ అంటే పర్మనెంట్ టీత్ రాకుండా కంటే ముందు ఈ ముక్కలుగా విడిపోయిన భాగాలు ఉంటాయి కదా, అవి మీరు తీసేసుకోకుండా అలానే వదిలేశారు, నిదానంగా ఊడిపోతాయిలే అని అనుకున్నప్పుడు ఏమవుతుందంటే పర్మనెంట్ వచ్చే పళ్ళు అనేవి మీకు గ్యాప్స్ వస్తాయి, ముందుకు వెనక్కి రావడం, రావాల్సిన ప్లేస్లో ప్రైమరీ టీత్ చిన్న పీస్ అడ్డు ఉండటం వల్ల అది పైకి రావడం, లోపలికి రావడం, అలా ప్లేస్ ఆల్టర్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఏంటి అంటే ఈ క్రౌడింగ్ ఎక్స్పెక్ట్ చేస్తాం పళ్ళలో, గ్యాప్స్ రావడం కానీ, సో కరెక్ట్గా స్పేస్ లేకపోవడం వల్ల ముందుకు వెనక్కి రావడం కానీ చూస్తాం. అలాంటప్పుడు అట్లీస్ట్ ఫైండ్ అవుట్ చేస్తున్నప్పుడు ఎర్లీ ఏజ్లో మీరు కన్సల్ట్ అవ్వగలిగితే ఆ చిన్న రూట్ పీసెస్ని తీసేసి ఆర్థో రిలేటెడ్ ట్రీట్మెంట్స్ సజెస్ట్ చేస్తారు పిల్లలకు. అది కూడా ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 14 to 15 years వరకు మీకు అన్ని పర్మనెంట్ టీత్ వచ్చాయా లేదా అని చెక్ చేసుకుంటాం. దాని తర్వాత ఆర్థో ట్రీట్మెంట్ మీరు స్టార్ట్ చేసుకున్నారు అంటే ఈ ప్రాబ్లం ముందుకు వెనక్కి రావడం, గ్యాప్స్ ఉండి రావడం, ఆ ప్రాబ్లమ్ని స్పేసింగ్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. దాని తర్వాత పెద్దవాళ్ళు చూసుకున్నాము అని అనుకుంటే ఈ పళ్ళు స్పేసింగ్ ఇలానే ఉన్నాయి, క్రౌడింగ్ అలానే ఉంది, దానికి ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోలేదు. అలాంటప్పుడు ఏంటి అంటే ఒక అలైన్మెంట్లో లేకపోవడం వల్ల బ్రష్ అనేది ప్రాపర్గా క్లీన్ చెయ్యదు, ఫుడ్ అనేది సరిగ్గా స్టక్ అవుతూనే ఉంటుంది, లోపల అతుక్కున్న ఫుడ్ అనేది, దానివల్ల క్యావిటీస్ రావడం స్టార్ట్ అవుతాయి. అంటే అలైన్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా క్యావిటీస్ మనం చూస్తున్నాం. క్యావిటీస్ చూస్తున్నప్పుడు ఇనీషియల్ స్టేజ్లో మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే అట్లీస్ట్ మనం వాటిని సిమెంట్స్ పెట్టుకొని స్టాప్ చేసుకోవచ్చు. వాటిపైన ఫుడ్ అతుక్కుంటూ ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుందంటే ఆ cavity ఇన్ఫెక్షన్ కాస్త ఎనామెల్ని క్రాస్ చేసి డెంటిన్ దాకా వెళ్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే చిన్నగా సెన్సిటివిటీ రావడం స్టార్ట్ అవుతుంది. డెంటిన్కి వెళ్ళిన తర్వాత సెన్సిటివిటీ స్టార్ట్ అవుతుంది అన్న సిచ్యువేషన్లో అయినా ఒక dental clinic, nearest dental clinic మీరు విజిట్ అవుతే, సో అలాంటి స్టేజ్లో కూడా డీప్ కేరీస్ మేనేజ్మెంట్ అంటారనమాట. సో దానికి మనం లోపల లైనర్స్ ప్లేస్ చేసేసి పైన కూడా ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో అయినా మనం ఫిల్లింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది, 70% పాసిబిలిటీ ఉంటుంది. అది కూడా దాటి డెంటిన్ కాస్త దాటి పల్ప్కి ఎంటర్ అయింది cavity అని అనుకున్నప్పుడు మీకు పెయిన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఏదర్ పెయిన్ అయినా చెప్తారు, లేదా కొంతమందికి పీపుల్లో ఏమవుతుందంటే ఇమీడియట్గా స్వెల్లింగ్ కూడా చూస్తామన్నమాట. సో అలాంటప్పుడు ఏంటి అంటే root canal ట్రీట్మెంట్ దాకా చేసుకోవాల్సి వస్తుంది అన్నది ఒక ఇండికేషన్. మీకు చాలా డేస్ నుంచి లోపల cavity ఉండటం వల్ల అది కాస్త లోపలికి డీప్గా వెళ్ళిపోయి రూట్ అపెక్స్ దాకా చేరిపోయి వాపు చేరిపోతుంది అన్నమాట. కింద యాబ్సెస్ అంటే చీము ఫామ్ అయిపోతుంది రూట్ చివరి భాగంలో, అది కాస్త మనకు బయట వాపులాగా కనిపిస్తుంది. వీటిని ఏంటి అంటే root canal ట్రీట్మెంట్ చేసుకున్నాము అని అనుకుంటే root canal ట్రీట్మెంట్లో మనం టోటల్ పైన ఉన్న ఎనామిల్, లోపల ఉన్న డెంటిన్, దాంట్లో ఉన్న దాని కింద ఉన్న పల్ప్, ఈ మూడు లేయర్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ని కాస్త రిమూవ్ చేసేసి లోపల మెడికమెంట్స్ అంటారు అనమాట. అంటే లోపల జీపీ స్టిక్స్ అవంతా ఫిల్ చేసేసి దానిపైన ఫిల్లింగ్ చేస్తాము. దానిపైన root canal ట్రీట్మెంట్ తర్వాత క్రౌన్ అనేది ఇస్తామన్నమాట. వాటితో మీరు ప్లేస్ చేసుకోగలిగితే, క్రౌన్స్ ప్లేస్ చేసుకోగలిగితే ఏంటి అంటే హార్డ్ ఫుడ్స్ కూడా మీరు తీసుకోగలుగుతారు. root canal చేసుకున్న తర్వాత మీకు పెయిన్ సబ్సైడ్ అయిపోతుంది, కానీ ఫుడ్ ఇంటేకింగ్ అంటే నార్మల్ లిక్విడ్ ఫుడ్స్ తీసుకోగలుగుతారు. నమలడానికి రావాలి ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత అని అనుకున్నప్పుడు ఏంటి అంటే మీకు క్యాప్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆ ఏరియాలో టూత్ని సైజ్ తీసుకొని మెజర్మెంట్ తీసుకొని, అంటే టూత్ ప్రిపరేషన్ చేసుకొని దానిపైన ఇంప్రెషన్ తీసుకొని మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టూత్ సైజ్లో మీకు ఒక క్యాప్ అనేది ఫిక్స్డ్గా సెట్ చేస్తాం. మళ్ళీ దాన్ని తీసి పెట్టుకునే అవసరం కూడా మీకు ఏముండదు. న్యాచురల్గా మీకు పక్క పన్ను ఎలా ఉంటుందో ఈ పన్ను కూడా అలానే ఉంటుంది. దాన్ని మళ్ళీ తీసి పెట్టాల్సిన పని ఉండదు. బ్రషింగ్ హ్యాబిట్స్ నార్మల్గానే చేసుకోవచ్చు, నమలడానికి వస్తుంది. అది కూడా మీరు ఇగ్నోర్ చేసుకున్నారు అని అనుకున్న టైంలో ఏమవుతుంది అని అనుకుంటే ఆ లోపల ఉన్న చీము కాస్త ఆ టూత్ని బ్రేక్ చేసేస్తుంది, టోటల్ బ్రిటిల్ అయిపోతుంది అనమాట. చిగురు లూజ్ అయిపోవడం, అక్కడ ఆ చిగురుకి టూత్కి ఉన్న ఏరియాలో వెళ్ళి ఫుడ్ స్టక్ అయిపోవడం, చాలా యాబ్సెస్తో వస్తారు. సో అలాంటప్పుడు పన్ను ఐదర్ విరగైనా విరిగిపోతుంది, లేదు కన్సల్ట్ అవ్వలేదు అని అనుకుంటే ముక్కలుగా అయినా అయిపోతుంది అనమాట. సో ఆ ముక్కలన్నీ తీసేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి విషయం ఏంటి అంటే మీకు లోపల యాబ్సెస్ ఫామ్ అయినప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది. అంత సివియర్ అయిన తర్వాత వెళ్ళినప్పుడు ఎందుకు అంటే లోపల యాబ్సెస్ ఉంటుంది కాబట్టి అనస్థీషియా ఇవ్వలేని సిచ్యువేషన్. అనస్థీషియా ఇవ్వలేము అని అనుకుంటే ఇచ్చినా అక్కడ వర్క్ అవ్వదు. సో మళ్ళీ మీకు యాంటీబయాటిక్ మెడికేషన్ పెట్టేసి 3 డేస్ దాని తర్వాత మళ్ళీ విజిట్ అవ్వండి అని చెప్తాం. సో ఇంత డిలే అవుతుంది అనమాట ట్రీట్మెంట్. మీకు ఇలా చేసుకోకుండా ఇనీషియల్ స్టేజ్లో క్యావిటీస్ మీరు ఫైండ్ అవుట్ చేసుకోగలిగితే వాటిల్లోనే మనం హ్యాపీగా ఫిల్లింగ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు టూత్ కలర్ రెస్టరేషన్స్ అని చాలా వచ్చాయి. మీకు లైట్ క్యూర్ సిమెంట్ అనేసి, జిఐసి ఫిల్లింగ్స్ అనేసి, ఇంతకుముందేమో అమాల్గమ్ రెస్టరేషన్స్ అని చూసుంటారు మీరు చాలా మందిలో. టూత్లో కంప్లీట్ బ్లాక్ ఫిల్లింగ్ అని చూసుంటారు, అమాల్గమ్ పౌడర్ అని ఉంటుంది. ఇప్పుడు అది కూడా లేకుండా అప్డేటెడ్ వర్షన్స్ వచ్చాయన్నమాట. జిఐసి ఫిల్లింగ్స్ అనేసి, లైట్ క్యూర్ ఫిల్లింగ్స్ అనేసి, పెట్టిన వెంటనే సెట్ అయిపోయే ఫిల్లింగ్స్ అవన్నీ కూడా వచ్చేసాయి. సో వాటిని మీరు చేసేసుకున్నారు అంటే ఈ క్యావిటీస్ నుంచి బయటపడవచ్చు. మీకు ఇంకొకటి ఏంటి అంటే బిజీ స్కెడ్యూల్లో అపాయింట్మెంట్ సెట్ చేసుకోలేము, వెళ్ళడానికి అవ్వట్లేదు, టైం కుదరట్లేదు, ఈ ట్రీట్మెంట్ చేసుకోవడానికి డిలే అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఈ డోర్ స్టెప్ డెంటిస్ట్రీ అన్న టాపిక్ తీసుకొచ్చామండి మేము. సో మీరు మీ ఇంటి వద్దే డెంటల్ ట్రీట్మెంట్ని చేసుకోవచ్చు. టోటల్ ఎక్విప్మెంట్ అంతా తీసుకుని మీ ఇంటి వద్దే వచ్చేస్తామన్నమాట. ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ లేదా ఉమాస్ డెంటల్ క్లినిక్ నెంబర్కి కానీ మీరు కాంటాక్ట్ అయ్యారు అని అనుకుంటే సో మీరు అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకోవచ్చు. ఈ టైంలో మాకు కావాలి, సో ఈ టైంలో మాకు సరిపోతుంది ట్రీట్మెంట్ అని బుక్ చేసుకున్నారని అనుకుంటే టోటల్ ఎక్విప్మెంట్ అంతా తీసుకొచ్చి మీ ఇంటి వద్దే ట్రీట్మెంట్ చేసే సదుపాయం చేస్తున్నాము. వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. నమస్తే.